మామూలుగానేంది అసలు ఆ పక్క నుంచి ఈ పక్కకు పడాలా?
అది ఎట్లుంటుందో చెప్పు. ఆహా, ఎలా ఉంటది?
ఎట్టుంటది అనుకున్నా? అదర్రగొట్టు కొట్టు కొట్టు అదర్రగొట్టు బిర్యానీ. పాపక్క ఎట్టపోయిందో, నేను దిగిపోతుండా. ఇంకా నా వల్ల కాదు. ఈ రకంగా కాయలున్న యాపాకులు తెచ్చి కొట్టేస్తుంటే
ఏ
ఏం రబ్బాయి ఈ రకంగా కాయలు రాలిపోతుండయి.
ఆహా
శారద ఏమన్నా న్యాయంగా ఉందా? గ్లాసుడు మజ్జిగిచ్చావు, గ్లాసుడేగా ఇచ్చావు, గ్లాసుడు మజ్జిగిచ్చి ఈ రకంగా కొట్టేస్తావా? ఆ? ఇది నెంబర్ త్రీ.
అమ్మాయి, కవులంటే వీళ్ళు కాదు.
కౌలాలు కాదా?
ఆహా,
మరి నీకు తెలిసిన కవి ఎట్టా ఉంటారు?
నేను చెబుతా విను.
ఎలాగో ఎలాగుంటారబ్బాయి?
కవులంటే ఎలా ఉంటారంటే, కలం పట్టుకొని కవితలు రాస్తారు చూసావా, వాళ్ళని కవులు అంటారు.
కలం కలం పట్టుకొని, కలమేంది?
పెన్ను.
పెన్నా?
ఆ,
ఆ పెన్ను పట్టుకొని రాసే వాళ్ళని కవులు అంటారు.
అవును.
ఏమని రాస్తారు?
దేశం అంటే మట్టి కాదోయ్, దేశం అంటే మనుషులోయ్.
ఓయ్ ఎవరు చెప్పారయ్యా?
అట్టి ఈ దేశమును ప్రేమించుమన్నా, మంచి అన్నం తినిపించమన్నా అన్నాడు అమరకవి గురజాడ అప్పారావు గారు అన్నాడు ఈ మాట.
ఆహా, ఎవరబ్బాయి? ఎవరెవరు?
అమరకవి గురజాడ అప్పారావు గారు.
ఓహో, మీ అప్పారావు అట్టన్నాడా?
అవును, మా అప్పారావు గారు
మా ఇంటి వెనకాల పప్పారావు ఏం చెప్పాడో తెలుసా?
ఏమన్నాడమ్మా పప్పారావు గారు?
మామూలుగా చెప్పలా కవిత్వము.
ఆహా,
లంచాన్ని ప్రేమించుమన్నా, మంది కొంపలు ముంచరన్నా,
ఓహో, ఓరి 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 ఓరి.
పాలు పెరుగు మానరన్నా, కళ్ళు సారాయి తాగరన్నా,
ఆహా, చంపేసామమ్మ, కాళ్ళు పైకి లేక అటు ఇటు ఊగుతున్నావు.
మరి పెళ్ళాన్ని ప్రేమించమన్నా, తల్లిని పట్టుకో మనల్ని పట్టుకొని కొడద్దా?
ఆ ఏమే ఏమన్నాడే?
ఓయ్, పెళ్ళాన్ని ప్రేమించమన్నాడు, తల్లిని పట్టుకొని తన్నాడు.
ఆ. ఏమే?